వాళ్ళు కూర్చోండి. విఐపి గ్యాలరీలో ఉన్న వాళ్ళు, మీ పాసులు ఉన్నవాళ్ళు మాత్రమే లోపలికి రండి. ఒక్కొక్క శ్రీచక్రానికి నలుగురు కూర్చోండి. పాసులు చేతిలో పట్టుకోవాలి. చూపించకపోతే మళ్ళీ బయటికి పంపిస్తారు. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. హాల్లో వాళ్ళందరూ కూర్చోవాలమ్మా. మరో 10 నిమిషాల్లో డోర్స్ అన్ని క్లోజ్ చేస్తారు. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి. మీ స్థానాల్లో కూర్చోండి, మీ పూజ సామాన్ దగ్గర. అమ్మా కొంచెం ఆ సోఫాలకి కొంచెం ముందు దూరంగా కూర్చోండి, ఎందుకంటే స్వామీజీలు వస్తారు కదా, వాళ్ళ కాళ్ళు తగులుతాయి మీకు మళ్ళీ. లేకపోతే ముందు కూర్చోండి. సోఫాలకు కొంచెం దూరంగా కూర్చోండి. స్వామీజీ వాళ్ళు నడుస్తుంటే కాళ్ళు తగులుతాయి. మీ పూజ చేసుకుంటా ఉంటారు, మీ కాళ్ళు తగలకుండా దూరంగా కూర్చోండి. దయచేసి మీకే పూజ చేసుకుంటారు కాబట్టి కొంచెం ముందుగా కూర్చోండి. మీరు కొంచెం ముందు జరగండి అమ్మా, కొంచెం ముందు జరగండి. ఇది గ్యాప్, సోఫాలకు కూర్చుంటాక వాళ్ళకి గ్యాప్ వదిలితే మీకు పూజ చేసుకున్న మన కాళ్ళు తగులుతాయి. మిగిలిన మన స్వామీజీలు విఐపీలు తప్ప మిగిలిన వాళ్ళకి సెకండ్ రో కూర్చోబెట్టి, సెకండ్ రో కూర్చోబెట్టి.
ఉన్న సంస్థకు నేను బింగి నరేంద్ర గౌడ్, ఇండియా చీఫ్ కోఆర్డినేటర్గా ఉన్నాను. వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది 2010లో డాక్టర్ బిబిఆర్కేజీ గారు, నీలం కపూర్ గారు స్థాపించిన ఈ రికార్డ్ సంస్థలో ఇప్పటిదాకా నా ఆధ్వర్యంలో ఎంతోమందికి వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ ఇవ్వడం జరిగింది. వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ 170 దేశాల్లో ప్రతి సంవత్సరం ఇలాంటి రికార్డ్ బుక్స్ అంటే కరోనా కన్నా ముందు డబల్ సైజ్ ఉంటుండే, కరోనా తర్వాత ఇలా చేశారు. నా ఆధ్వర్యంలో ఇప్పటిదాకా సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి, అమితాబ్ బచ్చన్ గారికి, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారికి, దాసరి నారాయణరావు గారికి, పత్రిజీ మహారాజ్ గారికి, రామ్దేవ్ బాబా గారికి,
అవును, తీసింది తీసింది.
చిన్నజీయర్ స్వామి గారికి, గణపతి సచ్చిదానంద గారు, నా పక్కనే ఉన్న మా గుప్తా గారికి, ఇలా ఎంతోమందికి ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో వారి పేరు నమోదు చేసుకోవడం జరిగింది.
మస్తు మంది ఉన్నారు. 5,000 మందిగా అన్నారు. కాలే. 3 గంటల వరకు అయిపోయింది.
అలాంటి ఈ సంస్థలో ఈరోజు 5116 మంది ఒకే వేదిక పైన ఒకే రకపు చీరలు కట్టుకొని
పూజ ఏమో 3:30కి అయిపోతుందంట. పూజ అయిపోనికిన 3,000, 3:30 అవుతుందని చెప్తుంది. 3:30కి అయిపోతుందంట.
నిర్మించడం అనేది ఒక
ఆ,
ప్రత్యేకత.
ఆ, అట్లనే.
ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో ఈరోజు
సత్యలక్ష్మి గారు, సరస్వతి గారు, భారతి గారు, సమత గారు,
స్వామీజీ శివస్వామి గారు, శ్రీ శ్రీ శివస్వామి గారు ఇప్పటికీ గురుగారితో ఇది మూడోసారి నేను పరిచయం కావడం. గురుగారి నేతృత్వంలో ధర్మో రక్షితి రక్షిత ట్రస్ట్, అలాగే శైవక్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్, ఈ రెండు సంస్థలు కలిసి హైత హేమ గారు ఈ కార్యక్రమం నిర్వహించడం, ఇది ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో ఈ పేరు నమోదని తెలియజేస్తున్నాను. చాలా ఆనందపడుతున్నానండి. మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడే మహిళా శక్తిమంతులందరికీ ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో మీ పేరు నమోదైన తెలియజేస్తున్నందుకు నన్ను ఇక్కడ పిలిపించిన మా గురుగారు శివస్వామి గారికి, హేమ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు
జై శ్రీరామ్. అయోధ్య కనపడాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర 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 హర
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర
మహాదేవ్, మహాదేవ్.
హర హర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఇది ఇచ్చే ముందు ఇప్పుడే మనందరి ముందు ఇచ్చేశారు తెలంగాణ రాష్ట్ర మాజీ స్పీకర్ గారు మధుసూదన్ ఆచార్య గారు నా పక్కన ఆశీనులై ఉన్నారు. అలాగే శ్రీనివాస్ గారు కదా, ఉప్పల శ్రీనివాస్ గారు కదా, ఉప్పల శ్రీనివాస్ గారు, వారితో ముచ్చరించాను. మా తల్లిదండ్రులు చూస్తుంటే ఒక ఆలోచన వచ్చిందండి అన్న. ఏంటన్నారు, ఎలాగో డిసెంబర్ ఆఖరికి కొంచెం సెలవులు మిగిలి ఉంటాయి కదా చాలామందికి, డిసెంబర్ మాసంలో లాస్ట్ ఆదివారం అనుకుంటున్నాం సుమారుగా ఎన్టీఆర్ గ్రౌండ్స్లో 1,50,000 మందితో చేద్దాం అనుకున్నాం. చేద్దామా? 1,50,000 మందితో తెలంగాణ ఆడబిడ్డల శక్తి ఎలా ఉంటుందో ప్రపంచానికి మన చాటి చెప్పాలి. చెబుదామా? ఆ రోజున హనుమాన్ చాలీసా చేసుకుందాం, మనది బోధన పారాయణ చేసుకుందాం. దీని ద్వారా అంతమంది కూర్చున్నప్పుడు మరొకసారి వారే వస్తారు. ఏమంటే ఇంకో రికార్డు మీకోసం సిద్ధంగా ఉందని వస్తారా రారా? దీనికోసం మొట్టమొదటిగా శ్రీ శైవక్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్ ద్వారా మేము చేసింది అంటే మన అమ్మకు మనసారే మనసారా. చెప్పండి ఒకసారి,
మన అమ్మకు మనసారా మనసారే,
మన అమ్మకు
మనసారే.
అంటూ గ్రామ దేవతలకి సారీ ఇచ్చే కార్యక్రమం ప్రారంభించాం. ఈ యొక్క 100 రోజులు సుమారుగా మనకుంది కార్యక్రమం. ఈ 100 రోజుల లోపల భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లోనూ, ప్రపంచంలో ఉన్న కొన్ని దేశాల్లోనూ, తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల్లోనూ, భాగ్యనగర్లో ఉన్న 150 డివిజన్లోను అన్నింటిలో కూడా టీములు వేసేస్తున్నాం. ఈ 100 రోజుల్లో 50 రోజులు నేను భాగ్యనగర్లో ఉండబోతున్నా, 50 రోజులు మా సవిక్షేత్రంలో ఉంటున్నా, 50 రోజులు భాగ్యనగర్లో ఉంటున్నా. ఇలాగా వనితా శక్తి ఇది కులాలకి, వర్గాలకి, వర్ణాలకి, ప్రాంతాలకి, రాజకీయాలకి అతీతంగా దేశం కోసం, ధర్మం కోసం మేము సైతం అంటూ మహిళా మనులు ముందుకు వెళ్ళాలని సదుద్దేశంతో ఏర్పాటు చేస్తున్నాం. మనందరము ఉన్నతమైన సామాజిక వర్గంలో ఉంటాం. దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్తాం, సారిస్తాం. కానీ చిన్న చిన్న ప్రాంతాలలో అనేక సామాజిక వర్గాలు అమ్మవారు సత్యమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, మహాలక్ష్మి తల్లి, మైసమ్మ అంటూ అమ్మవారిని పెట్టుకుని చేస్తూ ఉంటారు. కొన్ని గుళ్ళలోకి కరెంటు బిల్లులు కట్టుకోలేని వాళ్ళు ఉన్నారు. కొన్ని గుళ్ళల్లో పాత్రలు, నివేదన పాత్రలు లేని వాళ్ళు ఉన్నారు. కొన్ని గుళ్ళల్లో పెయింట్ వేసుకోలేని వాళ్ళు ఉన్నారు. కొన్ని గుళ్ళల్లో పూజా కార్యక్రమాలు సరిగ్గా చేసుకోలేని ఉన్నారు. వారి దగ్గరికి మీరందరూ నడిచి వెళ్ళి అమ్మవారికి సారిచ్చినప్పుడు ఈ భారత్ ప్రపంచంలోనే భారతదేశం విశ్వగురు స్థానంలో ఎందుకు ఉన్నది అని దానికి సమాధానం దొరుకుతుంది.
గట్టిగా.
Performing Manidvipa Varna Puja, Shiva Sahasranama Parayanam with 5,116 members. This is to certify that Sri Shaiva Kshetra Vanita Shakti International, the part of Dharmo Rakshati Rakshitaha Trust from Hyderabad, Telangana, India, has set a tremendous record by organizing a grand spiritual feat, the Manidvipa Varna Puja and Shiva Sahasranama Parayanam, with the participation of 5,000.
వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు, మణిద్వీపానికి మహానిధులు, కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్న రాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు
మణిద్వీపానికి మహానిధులు.
సప్తకోటి ఘన మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు,
శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు.
మిలమిలలాడే ముత్యపురాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకతమణులు
మణిద్వీపానికి మహానిధులు.
కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలను సగే అగ్నివాయువులు,
భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు
మణిద్వీపానికి మహానిధులు.
కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిల మహాగ్రహాలు,
ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు.
మంత్రిని దండిని శక్తి సేనలు, కాళికరాళి సేనాపతులు, 32 మహాశక్తి.
పువ్వులో నగలంట, కనుల కాటుకే కలలంట, చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట, మంగళ గౌరికి ఎవ్వరే మంగళహారతులు. సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. కర్పూర మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో జగదంబే విశ్వబాలిని మహాకాళీ మాతా కీ జై. బోలో జగదంబే విశ్వబాలిని మహాకాళీ మాతా కీ జై. బోలో జగదంబే విశ్వబాలిని మహాదుర్గా మాతా కీ. శివుని పరాశక్తివి, మా మంగళ రూపిణి గౌరి మంగళం, మా మంగళ రూపిణి గౌరి మంగళం. కాళి మంగళం భద్రకాళి మంగళం, కాళి మంగళం భద్రకాళి మంగళం. మా మంగళ రూపిణి గౌరి మంగళం, మా మంగళ రూపిణి గౌరి మంగళం. అంబ మంగళం భ్రమరాంబ మంగళం, అంబ మంగళం భ్రమరాంబ మంగళం. మా మంగళ రూపిణి గౌరి మంగళం, మా మంగళ రూపిణి గౌరి మంగళం, మా మంగళ రూపిణి గౌరి మంగళం. సామ్రాజ్యం భోజ్యం స్వర భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః, భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः, స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः, స్వస్తి నః పూషా విశ్వవేదాः, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మహి సన్నిధత్స్వ. యా సా పద్మాసనస్థా విపులకటితటీ పద్మపత్రాయతా.